హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఆరులో మీ ఛానల్ మానిటైజేషన్ చేసుకోవాలి అనే ఉద్దేశం మీకు ఉన్నట్లయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. అసలు ఎందుకు మీరు వాచ్ టైం ని కంప్లీట్ చేయడానికి మూడు నాలుగు సంవత్సరాలు తీసుకుంటున్నారు? నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఈ వీడియోలో మీకు ఒక బెస్ట్ ప్లాన్ చెప్పబోతున్నాను. కేవలం మూడు నాలుగు ఐదు నెలల లోపలే మీ ఛానల్ మానిటైజేషన్ అవ్వబోయే ప్లాన్ అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Welcome to my channel Itlu Mee Jyothi. ఇది నా సెకండ్ ఛానల్. ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను JYOTHI NANDYAL ఛానల్లో ఆల్రెడీ మీకు యూట్యూబ్ గురించి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అక్కడ కొంచెం లెంతీ వీడియోస్ చేయలేనన్నమాట. అక్కడ కూడా చెప్పలేని పాయింట్స్ ఈ వీడియోలో నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఛానల్ క్రియేషన్ దగ్గర నుంచి మీ ఛానల్ మానిటైజేషన్ అయ్యే వరకు మీరు ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు అనేది ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోకి లైక్ అయితే చేసేసి, ఇంకా మీరు ఛానల్ మానిటైజేషన్ కి దగ్గరలో ఉన్నారా, మీ ఛానల్ సిచ్యువేషన్ ఏంటి అనేది కమెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఆరులో మీ ఛానల్ మానిటైజేషన్ చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ ఛానల్ ఎందుకు మానిటైజేషన్ కాదో నేను చూస్తాను, మీరు చూస్తారు. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ మీరు ఖచ్చితంగా ఫాలో అవుతే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది, నాది గ్యారంటీ. ఓకేనా? స్టార్టింగ్ నుంచి నేను చెప్పుకుంటూ వస్తాను. ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. First thing, channel creation, channel starting దగ్గర నుంచి మాట్లాడదాం. మీ ఛానల్ యొక్క పాస్వర్డ్ మీకు గుర్తుందా లేదా? ఛానల్ ఏమో రన్ చేస్తున్నారు. చాలా మందికి వాళ్ళ ఛానల్ యొక్క పాస్వర్డ్స్ గుర్తుండట్లేదు. అసలు పాస్వర్డ్స్ గుర్తు లేకుంటే ఎట్లా చెప్పండి? అది మీకు ఫ్యూచర్ లో ప్రాబ్లమే కదా. సో కాబట్టి చాలా మంది ఛానల్ అయితే క్రియేట్ చేసేస్తున్నారు, కానీ ఛానల్ క్రియేషన్ ఛానల్ క్రియేట్ చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తున్నారు. అవి ఏంటి అనేది చెప్తాను చూడండి. సో చాలా మంది ఒక మన ఫోన్ ఆల్రెడీ ఒక జీమెయిల్ తో రన్ అవుతూ ఉంటది కదా, ఆ జీమెయిల్ తోనే ఛానల్ అనేది క్రియేట్ చేసి రన్ చేస్తూ ఉంటారు. ఆ పాస్వర్డ్ ఏముందో కూడా గుర్తుంటది అనమాట. మీరు ఛానల్ క్రియేట్ చేయాలి అనుకున్నట్లయితే సపరేట్ గా ఇంకొక జీమెయిల్ క్రియేట్ చేసి మీరు ఛానల్ అనేది ఓపెన్ చేయండి. ఆ ఛానల్ కి మీరు మెయిల్ ఏం క్రియేట్ చేస్తున్నారు అనేది ఒక బుక్ లో రాసి పెట్టుకోండి. పాస్వర్డ్ ఏమి ఇవ్వాలి అనుకుంటున్నారు, ఏమి ఇస్తున్నారు అనేది ఒక బుక్ లో రాసి పెట్టుకోండి. అండ్ ఇంకొకటి, చాలా మంది బ్యాకప్ పెట్టుకోవట్లేదు. ఇదే ప్రాబ్లం తో రీసెంట్ గా నా దగ్గరికి ఒక త్రీ ఫోర్ ఛానల్స్ అయితే రావటం జరిగింది. కొత్త ఫోన్ కొన్నారు, కొత్త ఫోన్ లో ఈ ఛానల్ లాగిన్ అవ్వాలి అంటే వాళ్ళకి మెయిల్ గుర్తులేదు, పాస్వర్డ్స్ గుర్తులేవు, అంటే అలాగే బ్యాకప్ కూడా పెట్టుకోలేదు. ఒక సిస్టర్ అయితే బ్యాకప్ పెట్టుకున్నారనమాట. వాళ్ళకి మెయిల్ ఐడి గుర్తులేదు, పాస్వర్డ్ గుర్తులేదు. కొంచెం బ్యాకప్ ఫోన్ నెంబర్ ఇచ్చుకున్నారు కాబట్టి వాళ్ళ ఛానల్ ని నేను తిరిగి రప్పించగలిగాను. సో వాళ్ళ ఛానల్ అయితే వచ్చింది. ఒక ఛానల్ అయితే రాలేదు, ఎందుకంటే వాళ్ళు బ్యాకప్ పెట్టుకోలేదు. కాబట్టి మనం ఇంత కష్టపడుతూ ఒక ఛానల్ ని రన్ చేస్తూ వస్తాం, పాస్వర్డ్స్ గుర్తు లేకుండా ఎట్లా, బ్యాకప్ పెట్టుకోకుండా ఎట్లా? ఖచ్చితంగా పెట్టుకోండి. సో రెండు వేల ఇరవై ఆరులో ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి ఏంటి అనేది నేను జ్యోతి నంద్యాలలో ఒక వీడియో అయితే చేయాలి అనుకుంటున్నాను. ఆ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్ కేస్ మీరు ఇంకా ఈ తప్పు చేసినట్లయితే మీరు జాగ్రత్తగా ఉండండి, పాస్వర్డ్స్ గుర్తు తెచ్చుకోండి, లేదా ఇప్పుడన్నా ఫర్గట్ పాస్వర్డ్ కొట్టి కొత్త పాస్వర్డ్ పెట్టి ఆ పాస్వర్డ్ ని గుర్తు పెట్టుకోవడమా, ఇలా ఏదో ఒకటి చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత ఏం కావాలి మనకి? కంటెంట్ కావాలి. కంటెంట్ విషయంలో చాలా మంది ఏం చేస్తున్నారంటే పక్క వాళ్ళని అడుగుతున్నారు. ఇన్ కేస్ నన్ను కూడా ఇప్పటికి కూడా చాలా మంది అడుగుతున్నారు, అక్క యూట్యూబ్ లో సక్సెస్ అవ్వాలి అంటే ఏం కంటెంట్ చేయాలక్క, కొంచెం చెప్పవా, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అంటున్నారు. కంటెంట్ అనేది ఒకరు సజెస్ట్ చేస్తే మీరు చేసేది కాదండి, నా ఒపీనియన్. నేను ఆల్రెడీ అందరికీ అదే చెప్తాను, ఇప్పుడు ఈ వీడియోలో కూడా అదే చెప్తున్నాను. ఎందుకంటే మీరు హౌస్ వైఫా, లేకుంటే బయట తిరిగే అమ్మాయా, ఇంట్లోనే ఉండే హౌస్ వైఫా, నాకేం తెలుసు. మీరు టైలరా, లేకుంటే కుకింగ్ వీడియోస్ బాగా చేస్తారా, నాకు తెలియదు కదా. మీరేంటో మీకే తెలుసు, మీరు ఏం చేయగలరు మీకే తెలుసు. కాబట్టి మీరు ఏం చేయగలరు, మీరు ఇంట్లోనే ఉంటారా అయితే కుకింగ్ సెలెక్ట్ చేసుకోండి, లేదా వ్లాగ్స్ సెలెక్ట్ చేసుకోండి. మీకు బయట వెళ్ళి బాగా మంచి మంచి ప్లేసెస్ ని విజిట్ చేసే అలవాటు ఉంటే ట్రావెలింగ్ సెలెక్ట్ చేసుకోండి. అట్లా మీకు ఏది చేయగలరు, మీ దగ్గర ఏం టాలెంట్ ఉంది, మెహందీ పెట్టడం వచ్చా, మెహందీ వీడియోస్ చేయండి. అట్లా మీ దగ్గర ఏం చేయగలరు అనేది మీకు తెలుసు కాబట్టి మీరే కంటెంట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. పక్కన సజెస్ట్ చేస్తారనుకోండి, అదేమవుతుందంటే అది మీకు హార్డ్ గా అనిపిస్తుంది. ఒక రోజు చేయగలుగుతారు, రెండు రోజులు చేయగలుగుతారు, మూడు రోజు ఏమవుతుందంటే అబ్బా ఇది నా వల్ల కాలేదు అని చెప్పేసి గివ్ అప్ ఇచ్చేస్తారనమాట. యూట్యూబ్ అనేది ఒక రోజుతో పోయేది కాదు కదా, మనం లా లైఫ్ లాంగ్ అంటే లాంగ్ రన్ లో మనం ఛానల్ ని రన్ చేసేది ఉంది కాబట్టి ఒకరి హెల్ప్ అనేది తీసుకోకండి కంటెంట్ విషయంలో. మీకు చేయగలిగింది మీకు నచ్చింది మాత్రమే తీసుకోండి. నెక్స్ట్ కంటెంట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి సో ఛానల్ నేమ్ పెట్టాలి. ఛానల్ నేమ్ విషయంలో చాలా మంది చేసే పొరపాటు ఏంటో చెప్పమంటారా? ఇంత పొడుగుగా పెట్టింటారండి ఛానల్ నేమ్. మా హస్బెండ్ ఫీల్ అవుతాడండి నా ఒక్క పేరు పెట్టుకుంటేనే, సో మా హస్బెండ్ నేమ్ ఉండాల్సిందే, మా పిల్లల నేమ్ ఉండాల్సిందే అని చెప్పేసి ఫ్యామిలీ నేమ్స్ మొత్తం ఛానల్ నేమ్ లో పెట్టింటారు కొంతమంది. అలా పెడితే మీ ఛానల్ నేమ్ ఆడియన్స్ ఎలా గుర్తు పెట్టుకుంటాడు? పోనీ సెర్చ్ చేయాలి అన్నా కూడా వాళ్ళకి ఈజీగా సెర్చ్ చేయగాలి కదా. ఎందుకంటే యూట్యూబ్ లో అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు. మీరు సపోజ్ నిజంగా బాగా చేయగలిగి మీ కంటెంట్ హిట్ అయింది, బాగా వ్యూస్ వస్తున్నాయి అనుకోండి, ఇంకొకసారి ఎప్పుడన్నా మీ ఛానల్ ఓపెన్ చేసి చూద్దాం అనుకుంటే మీ ఛానల్ గుర్తుండాలి వాళ్ళకి. మీ ఛానల్ నేమ్ గుర్తుండి వాళ్ళు సెర్చ్ చేసేలాగా మీ ఛానల్ నేమ్ పెట్టుకోవాలి. అదొకటి. అండ్ ఇంకోటి, మీరు ఏ కంటెంట్ అయితే చేస్తున్నారో ఆ కంటెంట్ కి రిలవెంట్ గానే మీరు ఛానల్ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కుకింగ్ చేయాలనుకుంటున్నారా, మీ నేమ్ ఏంటో ఆ నేమ్ రెసిపీస్ అని పెట్టుకోండి. ఇప్పుడు సపోజ్ నేను కుకింగ్ వీడియోస్ చేయాలనుకున్నాను అనుకోండి, జ్యోతి రెసిపీస్ లేకుంటే జ్యోతి వంటలు, ఇట్లా కంటెంట్ కి రిలవెంట్ గా మీరు ఛానల్ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకుంటే బాగుంటది. నెక్స్ట్ వచ్చేసి ప్రొఫైల్ అన్నమాట.
ప్రొఫైల్ కూడా ఏం చేస్తుంటారంటే చాలా మంది హీరోయిన్దో హీరోదో లేకుంటే దేవునిదో ఇలా పెడుతూ ఉంటారు. అలా అస్సలు పెట్టకండి, మీ ప్రొఫైలే పెట్టుకోండి, అప్పుడు బాగుంటది. లేదా కంటెంట్ ఏమైనా చేస్తున్నారు, కుకింగ్, ట్రావెల్, ఇట్లా డిఫరెంట్ గా మెహందీ ఇట్లాంటివి, టైలరింగ్ ఇలాంటివి చేస్తున్నప్పుడు దానికి రిలేటెడ్ గా పెట్టుకోండి, బాగుంటది. నెక్స్ట్ వచ్చేసి బ్యానర్ అన్నమాట. చాలా మందికి బ్యానర్ అంటే ఏంటో కూడా తెలియట్లేదు. మనం ఛానల్ మనం ఛానల్ ఓపెన్ చేయగానే మన ఛానల్ నేమ్ పైన కనిపిస్తూ ఉంటది, దాన్ని ఛానల్ బ్యానర్ అంటారు. సో ఒక వ్యూయర్ మన ఛానల్ ఓపెన్ చేయగానే వీళ్ళ ఛానల్లో ఏం కంటెంట్ ఉంది, ఇది కుకింగా, వ్లాగ్సా, ఇంకొకటా ఇంకొకటా అనేది ఒక క్లియర్ విజిబుల్ విజిబుల్ గా ఉంటది. మీరు బ్యానర్ పెట్టుకున్నారనుకోండి, ఆ బ్యానర్ లో మీ ఛానల్ నేమ్ పెట్టేసి పక్కన మీ పిక్స్ యాడ్ చేసి మీరు మీ కంటెంట్ ఏంటి అంటే వ్లాగ్స్ ఉంటున్నాయా ఏముంటుందని అక్కడ సింపుల్ గా రాయండి. అట్లా జస్ట్ ఇట్లా ఛానల్ ఓపెన్ చేయగానే ఛానల్ నేమ్, ప్రొఫైల్, బ్యానర్ చూడగానే మీ కంటెంట్ ఏంటి అనేది తెలిసిపోవాలి. ఈ మూడు ప్రాపర్ గా ఉండేలాగా చూసుకోండి. కొంతమంది ఇవి లైట్ తీసుకుంటూ ఉంటారు, కానీ ఇవి చాలా ఇంపార్టెంట్. యూట్యూబ్ అల్గారిథం పరంగా కూడా మీకు హెల్ప్ అవుతాయి, సర్చింగ్ లో కూడా మీ ఛానల్ రావడానికి హెల్ప్ అవుతుంది. సో కంటెంట్ రిలవెంట్ గా పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి about section. So about section కూడా ప్రాపర్ గా రాయండి. ఇది కూడా చాలా మంది వదిలేస్తూ ఉంటారు. మీ ఛానల్లో ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయబోతున్నారు, ఎటువంటి కేటగిరీకి చెందిన మీ ఛానల్ అని చెప్పేసి మీరు ప్రాపర్ గా రాయండి. రా ఖచ్చితంగా అబౌట్ సెక్షన్ అనేది ఉండాలి. మానిటైజేషన్ టైంకి వెళ్ళినప్పుడు కూడా మన ఛానల్లో అబౌట్ సెక్షన్ ని చెక్ చేస్తారనమాట. సో అబౌట్ సెక్షన్ అయితే రాసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సెట్టింగ్స్ అన్నమాట. ఛానల్ అయితే ఓపెన్ చేసాం, అంతా బానే ఉంది. మన ఛానల్ కి కొన్ని సెట్టింగ్స్ చేసుకోవాలి. మన కేటగిరీ ఏంటి, కీవర్డ్స్ ఏమి ఇవ్వాలి, ఇలా కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి. ఆ సెట్టింగ్స్ ఏం చేసుకోవాలి ఏంటి అనేది మన JYOTHI NANDYAL ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియోని చూసి మీరు హ్యాపీగా మీరు సెట్టింగ్స్ అనేది చేసుకోండి. వీలైతే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఆ లింక్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మొత్తం ఛానల్ సెట్ చేసుకున్నాం, అంతా బాగుంది. ఇప్పుడు వీడియోస్ అప్లోడ్ చేయాలి కదా. స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే మన ఛానల్ కి సబ్స్క్రైబర్స్ ఉంటారు, ఉండరు, ఎవరు ఉండరు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే కొద్ది రోజులు, ఒక వారము రెండు వారాలు మనం కొంచెం ఒక ఫిఫ్టీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చేంత వరకు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయండి. పర్ డే కి టూ కానీ, పర్ డే కి వన్ కానీ, మీ కన్వీనియంట్ టైం ని పట్టుకొని మీరు చేయగలిగే ఎన్ని అయితే చేయగలుగుతారో అన్ని వీడియోస్ చేసుకుంటూ రండి. రోజుకి ఒకటి లేదా రెండు ఇలా ఇలా షార్ట్ వీడియోస్ పెడుతూ వచ్చారనుకోండి, మీకంటూ కొంత కొంచెం సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. సో ఇలా ఛానల్ స్టార్టింగ్ లో కొద్ది రోజులు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయండి, కొంచెం సబ్స్క్రైబర్స్ వస్తారు. అప్పుడు మీరు లాంగ్ వీడియోస్ కానీ లైవ్లు చేయడానికి హెల్ప్ అవుతుంది. సో నోటిఫికేషన్స్ వెళ్తూ ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబర్స్ అనే వాళ్ళు మన వీడియోస్ ని చూస్తారు. ఇలా మీరు షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ వీడియోస్. లాంగ్ వీడియోస్ ఎలా చేయాలి చెప్పండి అక్క అని చెప్పేసి కూడా చాలా మంది అడిగారు. లాంగ్ వీడియోస్ అంటే ఏం లేదు, ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, ఇలానే మీరు హారిజెంటల్ గా మీ వీడియోస్ ఉండేలాగా చూసుకోండి. సిక్స్టీన్ is to nine రేషియోలో మీ లాంగ్ వీడియోస్ ఉండేలాగా చూసుకోండి. నైన్ is to sixteen రేషియోలో మీ షార్ట్ వీడియోస్ ఉండేలాగా చూసుకోండి.
లాంగ్ వీడియోస్ యొక్క డ్యూరేషన్ వచ్చేసి మీరు ఎంతసేపు పెడతారు అంటే ఎయిట్ మినిట్స్ ఉండేలాగా చూసుకోండి. ఎయిట్ టు ట్వెల్వ్ మినిట్స్ లోపల మీ వీడియోని ఎండ్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలోనే ఏం చేస్తుంటారంటే చాలా మంది అర్ధ గంట వీడియో తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. మనకి ఆ ఛానల్ కి సబ్స్క్రైబర్స్ ఉండరు. అర్ధ గంట వీడియోస్ ఎవరు చూస్తారు, ఎలా చూస్తారు, ఆ వీడియో ఎలా ముందు కదులుతుంది చెప్పండి. సో ఈ మిస్టేక్ అయితే అవాయిడ్ చేసి మీరు ఎయిట్ టు ట్వెల్వ్ మినిట్స్ లోపలే మీ వీడియోని ఉండేలాగా చూసుకోండి. అండ్ ఇంకోటి, మనం ఎంతసేపు వీడియో చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, ఆ వీడియో ఎంత ఎంగేజింగ్ గా ఉంది, బోర్ కొట్టకుండా ఉంది అనేది కూడా ఇంపార్టెంట్. ఊరికే వీడియో చేస్తున్నామా పెడుతున్నామా అనేది కాదు. మీరు వారానికి మూడు లాంగ్ వీడియోస్ పెట్టుకోండి. లేదు నేను మూడు మూడు వీడియోలు నేను పెట్టలేనక్క అనుకుంటే రెండు వీడియోస్ చేయగలుగుతారా? రెండు వీడియోస్ పెట్టండి, కానీ కన్సిస్టెంట్ గా పెట్టాలి. నా వల్ల కావట్లేదు అని చెప్పేసి గివ్ అప్ అయితే ఎక్కడా ఇవ్వద్దండి. నేను చాలా మంది క్రియేటర్స్ తో మాట్లాడినప్పుడు నాకు చెప్పే ఒకే ఒక రీజన్ ఏంటి అంటే, అక్క నాకు టైం లేదు, టైం లేదు, టైం లేదు. ఇలా టైం లేనప్పుడు మీరు ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసినట్లు నాకు చెప్పండి. మీరు స్టార్ట్ చేశారు అంటే దాన్ని కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేయగలిగినప్పుడే, కంటిన్యూ చేస్తామన్న హోప్ ఉన్నప్పుడే, అంటే ఫ్రీగా ఉన్నప్పుడే ఛానల్ అయితే మీరు స్టార్ట్ చేయండి. ఇది మీకు కొంచెం హట్టింగ్ గా అనిపించినా ఇదే వాస్తవం. ఎందుకంటే మనం ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని వదిలేసి మనకెప్పుడో ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు లేదా మనం ఎప్పుడో ఫ్రీగా ఉన్నప్పుడు వచ్చి ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తే అవ్వదు. ఆ వ్యూస్ కూడా అట్లే వస్తాయి. మనం హార్డ్ వర్క్ చేసి మనం సక్సెస్ ని రావాలని చెప్పేసి కోరుకోవాలి. ఎటువంటి హార్డ్ వర్క్ చేయకుండా నాకు సక్సెస్ రావాలి అంటే ఎలా వస్తది? రాదు. అండ్ ఇంకోటి, కొంతమంది నాకు కంప్లైంట్ ఏంటి అంటే, అక్క ఎంత మంచి కంటెంట్ బట్టి నా వ్యూస్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అని చెప్తూ ఉంటారు. సో ఈ ఈ క్వశ్చన్ కి నేను ఆన్సర్ ఏం చెప్తాను అంటే, నేను రెగ్యులర్ గా చాలా మంది ఛానల్స్ చెక్ చేస్తూనే ఉంటాను కదా. ఆ ఛానల్స్ వచ్చినప్పుడు నేను చెక్ చేస్తే ఒక యాభై ఛానల్స్ తీసుకుంటే దాంట్లో నలభై ఛానల్స్ ఎగ్జాంపుల్ గా తీసుకుంటే అంత తుపాస్ కంటెంటే ఉంటుందండి. సో ఇలా అంటున్నానని మీరు బాధపడకండి. అంటే ఏదో ఇంకా పిల్ల నడుస్తున్న వీడియో పెట్టింటారు, కూర్చున్న వీడియో, తింటున్న వీడియో, అక్కడ ఎంటర్టైన్మెంట్ ఉండదు, ఇన్ఫర్మేషన్ ఉండదు, ఆ వీడియోస్ తీసే పద్ధతి బాగుండదు, ముక్కు తలక ఏమి ఉండదు అనమాట. మీరు ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే దానికి స్టార్టింగ్ బాగుండాలి, ఇంట్రడక్షన్ బాగుండేలాగా చూసుకోండి. మీరు ఆ వీడియో తీసుకెళ్లే వే కూడా బాగుండాలి, బోర్ కొట్టకుండా తీసుకెళ్తూ ఉండాలి. వ్లాగే చేయండి, ఆ వ్లాగ్ ఇంట్రెస్టింగ్ గా చేయండి. మీరు ఎక్కడికో వెళ్ళి ఏవేవో చూపించాల్సిన అవసరం లేదు. మీ గురించి మీ డైలీ రొటీన్ ఏదుందో కొంచెం ఎంగేజింగ్ గా చెప్పగలిగితే చాలు. అసలు కంటెంట్ సరిగ్గా చేయట్లేదు, అందుకే మీకు వ్యూస్ రావట్లేదు. చేసేదాన్ని కొంచెం మంచిగా చేయండి. సో ఇట్లా కంటెంట్ విషయం ఏదేదో పెట్టింటారు, ఇప్పుడు బయటికి పోతుంటారు, ఆ దారిని చూపించుంటారు, లేదా పక్క వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి పెట్టింటారు. అండ్ అలాగే వాయిస్ ఉండదు, ఒకవేళ మ్యూజిక్ సెలెక్ట్ చేసుకుంటే వీడియో సరిగ్గా ఉండదు. ఇట్లా ఎన్నో మిస్టేక్స్ అయితే చేస్తున్నారు. సో ప్రాపర్ గా చేయండి. లాంగ్ వీడియోస్ వచ్చేసి ఇంట్రొడక్షన్ మీరు స్టార్టింగ్ బాగుండేలాగా చూసుకోండి. హుక్ పాయింట్స్ పెట్టండి. మీరు వన్ మినిట్ మీ వీడియో యొక్క వన్ మినిట్ స్టార్టింగ్ బాగుంది అనుకోండి, ఆ వీడియోకి యావరేజ్ డ్యూరేషన్ బాగుంటది అనమాట. అంటే ఆ స్టార్టింగే వాళ్ళు స్కిప్ కొట్టకుండా కనీసం అక్కడి వరకు వస్తే ఓకే ఈ వీడియోని చూస్తున్నారు ఎంతో కొంత బాగుంది అని చెప్పేసి యూట్యూబ్ కూడా ఆ వీడియోని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తది. సజెస్ట్ చేసినప్పుడు అలా day by day day by day మీ వీడియోకి వ్యూస్ రావటం స్టార్ట్ అవుతాయి. సో ఇలా మీరు ఆ స్టార్టింగ్ వన్ మినిట్ బాగుండేలాగా చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎస్ఈఓ గురించి కూడా లైట్ గా చెప్తాను, అంటే రఫ్ గా చెప్తాను. ఎస్ఈఓ గురించి కూడా జ్యోతి నంద్యాలలో ప్రాపర్ గా వీడియో ఉంది, చూడండి. So S E O nothing but thumbnails, titles, descriptions, tags అన్నమాట, హ్యాష్ ట్యాగ్స్. ఇవి మీరు ప్రాపర్ గా ఇవ్వాలి. సో తమ్నేల్ తమ్నేల్ పెట్టరు, ఏం పెట్టరు, జస్ట్ వీడియో వదిలేసింటారు, లేదా తమ్నేల్ నార్మల్ గా ఉంటది అనమాట. కొంతమంది ఖాళీగా ఉంచేసింటారు తమ్నేల్స్ ని, కొంతమంది తమ్నేల్సే పెట్టరు, ఇలా ఉంటది. తమ్నేల్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది క్యాన్వా యాప్ లో చూపించాను, పిక్సెల్ ల్యాబ్ లో చూపించాను. రీసెంట్ గా ఏఐ తో మనం తమ్నేల్స్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఈ ఛానల్లో కూడా చాలా ఈజీగా నేను మీకు తమ్నేల్స్ ఎలా చేసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాను. ఒకవేళ మీరు అంతలోపు ఒకవేళ కావాలనుకుంటే ఆ వీడియోస్ ఇంకా ఎవరైనా చూడకుంటే చూడండి. మీరు ఆ విధంగా తమ్నేల్స్ అనేది మంచిగా రాయండి. మీరు ఆ వీడియోలో ఏం చెప్పాలి, ఏం చూపిస్తున్నారు అనుకునేది మీరు తమ్నేల్ లోనే చెప్పాలి. అప్పుడే మీకు ఆ వీడియో వరకు వచ్చి ఓపెన్ చేసి చూస్తారు. మీరు తమ్నేల్ లోనే ఆ మాట పెట్టకపోతే వీడియో వరకు ఎలా వస్తారు చెప్పండి, రారు కదా. కాబట్టి తమ్నేల్ అనేది బాగుండేలాగా చూసుకోండి. నెక్స్ట్ టైటిల్. ఈ టైటిల్లో అయితే చాలా మంది రిపీటెడ్ గా ఒకటే టైటిల్ అన్ని వీడియోస్ కి పెడతారు కొంతమంది అయితే, లేదా ఏందో హ్యాష్ ట్యాగ్ రాస్తారు టైటిల్లో, హ్యాష్ ట్యాగ్ రాసి డైలీ రొటీన్ అని, లేదా ఏ విధంగా ఏం రాస్తారో అసలు చెప్పడానికి కూడా రాదు, అంత ఘోరంగా రాసింటారు ఆ టైటిల్స్. అలా రాయకండి. మీరు ఎలా రాయాలి టైటిల్స్ అంటే కీవర్డ్స్ ఉండేలాగా చూసుకోండి మీ టైటిల్లో. కీవర్డ్స్ అంటే ఏంటి అంటే మీరు ఆ రోజు ఏ టాపిక్ అయితే చేసింటారో, సపోజ్ కుకింగ్ ఛానల్ ఒక గుత్తొంకాయ కర్రీ చేశారు అనుకుంటే రాయలసీమ స్టైల్ గుత్తొంకాయ మసాలా కర్రీ, ఇట్లా ఇట్లాంటి టైటిల్స్. ఈ రోజు నేను వంకాయ వండానంటే అది అవ్వదు, ఇట్లాంటి గుత్తొంకాయ మసాలా కర్రీ ఇలాంటి కీవర్డ్స్ ఉండేలాగా రాయండి. ఇంగ్లీష్ అండ్ అలాగే తెలుగు కాంబినేషన్ కలిపి రాయండి టైటిల్స్, కొంచెం బాగుంటది. ఎందుకంటే ఒక వ్యూయర్ ఎప్పుడు మన ఛానల్ ని ఒక మన వీడియోని ఎప్పుడు ఓపెన్ చేస్తాడు, తమ్నేల్ టైటిల్ ఈ రెండు చూసే కదా వాళ్ళు ఓపెన్ చేసేది, కాబట్టి ఈ రెండు బాగుండేలాగా చూసుకోండి. Next description. చాలా మంది డిస్క్రిప్షన్స్ ని ఏం రాయకుండా వదిలేస్తూ ఉంటారు. వీడియో చేయటం ఎంత ఇంపార్టెంటో మన వీడియోకి ఎస్ఈఓ చేయటం కూడా అంతే ఇంపార్టెంట్. ఈ డిస్క్రిప్షన్ లో ఏం రాయాలి అని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉంటది అనమాట. ఈ డిస్క్రిప్షన్ లో మీరు ఏం చేయాలంటే మీరు ఆ వీడియోలో ఏం చేశారు, ఏం టాపిక్ మాట్లాడారు అనేది దాని గురించి మీ వీడియో డిస్క్రిప్షన్ లో రాయాలి. రాసిన తర్వాత కొన్ని కీవర్డ్స్ కూడా రాయండి ఆ టాపిక్ రిలేటెడ్ గా. ఎవరు ఎలా సెర్చ్ చేసినా కూడా మీ వీడియో వాళ్ళకు సర్చింగ్ లోకి రావాలి అంటే మీరు ఏ టాపిక్ అయితే చేశారో దానికి రిలేటెడ్ గానే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో థింక్ చేసి కొన్ని కీవర్డ్స్ అనేది ఇవ్వండి. తర్వాత హ్యాష్ ట్యాగ్స్ రాయండి. హ్యాష్ ట్యాగ్స్ రాసేటప్పుడు స్పేస్ అనేది ఇవ్వకుండా కంప్లీట్ గా రాయండి. ఇప్పుడు సపోజ్ Itlu Mee Jyothi అంటున్నాను, ఇట్లు స్పేస్ ఇచ్చి మీకి స్పేస్ ఇచ్చి జ్యోతి ఇదంతా ఇట్లా రాస్తూ ఉంటారు ఏదైనా ఒక వర్డ్కి. అలా రాయకుండా హ్యాష్ ట్యాగ్ రాసాము అంటే కంప్లీట్ గా మీరు స్పేస్ ఇవ్వకుండా రాయాల్సి ఉంటది. నెక్స్ట్ ట్యాగ్స్ అడుగుతుంది. ఆ ట్యాగ్స్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలంటే రాపిడ్ ట్యాగ్స్ నుంచి తెచ్చుకోవాలి. ఎలా తెచ్చుకోవాలి, ఎలా ప్లేస్ చేయాలి ఏంటి అనేది JYOTHI NANDYAL ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. ఈ విధంగా మీరు అక్కడి నుంచి ట్యాగ్స్ తెచ్చుకున్నారనుకోండి, చాలా ఈజీగా కేవలం టూ త్రీ మినిట్స్ లోనే మీ వీడియోకి మీరు ఎస్ఈఓ అనేది చేసేసుకోవచ్చు. సో డెఫినెట్ గా ఆ వీడియోని మీరు వాచ్ చేయండి. సో ఇలా మీరు లాంగ్ వీడియోస్ కి ప్రాపర్ ఎస్ఈఓ అనేది చేయాలి. నెక్స్ట్ వచ్చేసి షార్ట్ వీడియోస్ కి ఇంత అవసరం లేదు. జస్ట్ చిన్నగా మీరు ఏదైనా ఒక చిన్న టైటిల్ రాసేసి త్రీ హ్యాష్ ట్యాగ్స్ ఇస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ మీకు ఒక ప్లాన్ చెప్తాను అని చెప్పాను కదా, ఆ ప్లాన్ ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను రండి. మీరు ఛానల్ స్టార్ట్ చేసిన డే నుంచి త్రీ మంత్స్ మీరు గట్టిగా కూర్చుంటే మీ ఛానల్ వాచ్ టైం అయిపోతుంది. ఇప్పుడు నేను ఆ ప్లాన్ ఏంటి అనేది చెప్తాను. ఫస్ట్ థింగ్, మీరు మూడు మీ ఛానల్లో అప్లోడ్ చేయాలి. ఏంటిది? షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయాలి, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి, అట్ the same time లైవ్లు కూడా చేయాలి. అప్పుడే మీకు వాచ్ టైం అనేది చాలా ఫాస్ట్ గా కంప్లీట్ అవ్వటం జరుగుతుంది. సో అక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే షార్ట్ వీడియోస్ కు వచ్చే వాచ్ టైం అనేది యాడ్ అవ్వదు, ఓన్లీ వ్యూస్ మాత్రమే కౌంట్ అవుతాయి. షార్ట్ వీడియోస్ ద్వారా సపరేట్ మానిటైజేషన్ ఉంటది. నైన్టీ డేస్ లో మీకు టెన్ మిలియన్ వ్యూస్ వచ్చినట్లయితే షార్ట్ వీడియోస్ ద్వారా మీ ఛానల్ మానిటైజేషన్ అవుతది. కానీ షార్ట్స్ పెట్టుకుంటూ రండి, ఎందుకంటే రీచ్ అనేది పెరుగుతూ ఉంటది, మన ఛానల్ తొందరగా ఆడియన్స్ లోకి వెళ్తది. ఎందుకంటే షార్ట్స్ కి కొంచెం ఎక్కువ రీచ్ ఉంటది కదా, కాబట్టి షార్ట్స్ కూడా పెట్టుకుంటూ రండి. లాంగ్ వీడియోస్ కూడా మీరు ఖచ్చితంగా పెట్టాలి. సో లైవ్ ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. సో ఇక్కడ నేను ఒక ప్లాన్ ఇస్తున్నాను, లైవ్స్ త్రీ మంత్స్ ప్లాన్ అనమాట. డైలీ మీరు వన్ అవర్ లైవ్ చేశారనుకోండి, ఎంత కాదన్నా మీకు పదహైదు గంటల నుంచి ఇరవై గంటల వాచ్ టైం అనేది వస్తుంది. మినిమంలో మినిమం ఒక టెన్ అంటే పది గంటల వాచ్ టైం అన్నా వస్తుంది మీరు ఎంత కాదనుకున్నా కూడా. సపోజ్ ఒక ఇరవై మంది మీ వన్ అవర్ లైవ్ చూసారనుకోండి, ఇరవై గంటల వాచ్ టైం అనేది వస్తుంది. ఒక నెల కంటిన్యూగా మీరు వన్ అవర్ లైవ్ చేశారనుకోండి, నెలకు ఎన్ని రోజులు? ముప్పై రోజులు. ముప్పై రోజులు ఇంటూ ఇరవై గంటల వాచ్ టైం వస్తుంది. సో నెలకు ఎంత వస్తుంది? ఆరు వందల వాచ్ టైం అనేది వస్తుంది. సో ఒక నెలకు మనకు ఆరు వందలు వస్తుంది. మనం ఎన్ని నెలలు అంటున్నాం? మూడు నెలలు అంటున్నాం. సో ఈ త్రీ మంత్స్ ఇంటూ ఆరు వందల వాచ్ టైం చేస్తే ఎంత? పద్దెనిమిది వందలు. సో ఈ పద్దెనిమిది వందలు ప్లస్ నేనేమంటున్నాను మీకు, లాంగ్ వీడియోస్ కూడా చెయ్యాలి అంటున్నాను. లాంగ్ వీడియోస్ కూడా చేసుకుంటూనే ఈ లైవ్లు చేయాలి. ఉత్త లైవ్లే చేసి మీరు సడన్గా నేను లాంగ్ వీడియోస్ పెడతాను అంటే మళ్ళీ మీరు పికప్ అవ్వటం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మీ ఛానల్లో యూట్యూబ్ లైవ్లనే ఎక్కువగా సజెస్ట్ చేసుకుంటూ లాంగ్ వీడియోస్ని సజెస్ట్ చేయాలంటే టైం పడుతుంది. సో అలా కాకుండా మీరు లాంగ్ వీడియోస్ కూడా వీక్కి త్రీ పెట్టుకుంటూ వస్తే, ఇలా మూడు నెలలు పెట్టుకుంటూ వస్తే ఖచ్చితంగా మీకు లాంగ్ వీడియోస్ నుంచి ఒక వెయ్యి వాచ్ టైం వచ్చింది అనుకుందాం. ఇది నేను జస్ట్ రఫ్గా మీకు క్యాలిక్యులేషన్ క్యాలిక్యులేషన్ వేసి చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ పద్దెనిమిది వందలు ప్లస్ వెయ్యి, ఇక్కడేం ఇరవై గంటలు మాత్రమే మీకు రాదు కదా వాచ్ టైము ఒక్కొక్క రోజు ఎక్కువ రావచ్చు, కొంచెం ఇంకా ఎక్కువ కూడా రావచ్చు కదా. సో అలా ఓవరాల్గా మీకు త్రీ థౌజండ్ వచ్చింది అనుకుందాం. ఇక్కడ ఏమవుతుంది, త్రీ మంత్స్లోనే మీరు మినీ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ త్రీ మంత్స్ మీరు కంటిన్యూగా లాంగ్ వీడియోస్ ప్లస్ లైవ్లు చేసుకుంటూ వస్తే మీకు మూడు వేలే కాదు నాలుగు వేల గంటలు కూడా ఖచ్చితంగా అయిపోతుంది. ఎందుకంటే ఇంత కన్సిస్టెంట్గా మెయింటైన్ చేస్తూ వీడియోస్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, ఖచ్చితంగా అవుతుందండి. మీరు కంటెంట్ బాగుండి మీరు బాగా చేసుకుంటూ మంచిగా వాయిస్ ఓవర్ చేసుకుంటూ వస్తే వస్తుంది. ఈ లైవ్లు కూడా మీరు ఫేస్ చూపించే చేయాలి చూడండి. మీరు పొడుపు కథలు, సామెతలు, మంచి మాటలు ఇలాంటివి పెట్టారనుకోండి, ఆ అలాంటి లైవ్ల వల్ల వచ్చే వాచ్ టైం కాదు కదా, మీ ఛానల్ మానిటైజేషన్ కూడా అవ్వదు. సో ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. మీరు కెమెరా ముందుకొచ్చి మాత్రమే లైవ్లు చేయండి. సపోజ్ ఇలా ఇరవై మందే కాకుండా ఒక యాభై మంది మీ వన్ అవర్ లైవ్ని చూస్తే యాభై యాభై గంటల వాచ్ టైం వస్తుందన్నమాట. సో అలా రోజు మీకు ఎంతో కొంత వాచ్ టైం అనేది ఖచ్చితంగా యాడ్ అవుతూ వస్తుంది. ఇలా ఇరవై గంటలు వచ్చినా కూడా మీకు సింపుల్గా ఇలా మూడు నెలల్లోనే త్రీ థౌజండ్ వస్తుంది. ఇంకొక మంత్ మీరు ఎక్స్ట్రాగా కష్టపడితే నాలుగు వేల గంటలు కూడా అయిపోతాయి. ఇంకోటి ఇక్కడ మనం లాంగ్ వీడియోస్ ఎనిమిది నుంచి పన్నెండు నిమిషాల లోపల చేయండి అంటున్నాను. ఈ వీడియోస్కి కూడా ఖచ్చితంగా థౌజండ్ పైననే వస్తుంది. సో ఇలా మీరు కంప్లీట్గా ఫోర్ మంత్స్లోనే మీ ఛానల్ని మానిటైజేషన్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఖచ్చితంగా ప్రతిరోజు ఎవ్రీడే డైలీ మీరు లైవ్ అనేది చేయాలి. వీక్కి త్రీ లాంగ్ వీడియోస్ అనేది పెట్టాలి. ఇలా మీరు కన్సిస్టెంట్గా చేయగలిగితే మీ ఛానల్ మానిటైజేషన్ ఎందుకు కాదు నాకు చెప్పండి, ఖచ్చితంగా అవుతుంది. షార్ట్ వీడియోస్ ఒక వాచ్ టైం అనేది యాడ్ అవ్వదు, కానీ ఖచ్చితంగా మీరు షార్ట్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి, రీచ్ పరంగా హెల్ప్ అవుతుంది. సో చూసారు కదా ఈ ప్లాను. ఇలా మీరు ఖచ్చితంగా రెగ్యులర్ గా daily one hour live plus long videos చేసుకుంటూ వస్తే మీ ఛానల్ హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ మానిటైజేషన్ అయిపోతుంది. అక్క నేను లైవ్లు మాత్రమే చేస్తా, వీడియోస్ చేయను అంటే మళ్ళీ పికప్ అవ్వడానికి మీకే కష్టం అవుతుంది. కాబట్టి ఇక్కడ మళ్ళీ లైవ్లకు అలవాటు పడిన పడిపోయిన వాళ్ళు ఈ మీ లాంగ్ వీడియోస్ చూడరు, యూట్యూబ్ కూడా సజెస్ట్ చేయదు. కాబట్టి లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్, లైవ్లు ఇలా మీరు ఖచ్చితంగా ప్రతిరోజు లైవ్ చేసుకుంటూ వీక్ త్రీ లాంగ్ వీడియోస్ పెడితే మీ ఛానల్ ఎందుకు మానిటైజేషన్ కాదు చెప్పండి. మినిమంలో మినిమం మీకు ఇరవై గంటల లైవ్ కి వాచ్ టైం రావట్లేదు అనుకున్నా కూడా పది గంటలే వచ్చింది అనుకోండి, మూడు వందలు వచ్చినట్లే కదా. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ లో మీ ఛానల్ అయిపోయినట్టే కదా. ఇంకా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎందుకు టైం తీసుకుంటున్నారు? ఇది ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. ఇప్పటికి కూడా మించిపోయినది ఏమీ లేదు. ఇప్పుడన్నా ఇది ఫాలో అయ్య ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. లైవ్లలో మీరు యాక్టివ్ గా మాట్లాడాలి. ఫేస్ కనిపించి చేస్తేనే వ్యూస్ అనేవి రావటం కష్టంగా ఉన్న రోజులు ఇవి. అలాంటిది మీరు నేను ఫేస్ కనిపించకుండా మాట్లాడుతాను ఇదంతా అంటే అది ఇంకా నేనేం చెప్పలేను మీకు. మాక్సిమం మీరు కనిపించి చేయడానికి చేయండి. లేదక్క అవ్వదు అనుకుంటే వీడియోస్ పైన ఫోకస్ చేసి రెగ్యులర్ గా త్రీ లాంగ్ వీడియోస్ చేసుకుంటూ వచ్చినా కూడా మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. ఇది ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియో కింద కమెంట్ చేయండి. Thanks for watching. Bye guys.